ఒకటి దీంట్లో ఏమిటి అని అంటే సరి అయినటువంటి గౌరవం లేకపోవడం ఒకటి జరిగింది ఈ మధ్యకాలంలో. రెండోది, అమెరికాలో కనుక విద్యను చూసినట్టయితే ప్రాథమిక స్థాయిలో ఎవరైతే ఉంటారో వాళ్ళకు హయ్యెస్ట్ శాలరీస్ ఉంటాయి, గౌరవం కూడా సమాజంలో వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, డెడికేటెడ్గా పనిచేసిన వాళ్ళకి. ఇక్కడ ఏమవుతుందంటే పనిచేసిన వాళ్ళకి గౌరవం లేకపోవడం వల్ల కూడా కోరుకోవట్లేదు వీళ్ళకి రావాలి అనుకున్నది. రెండోది, ఆర్థిక పరంగా కూడా తక్కువ జీతాలు ఉండడం. అంటే మనం బయటకు చూస్తే ఇది ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ నిజ వేతనాలతో చూసినప్పుడు ఇది అంత పెద్ద గొప్ప ఏం కాదు. ఉదాహరణకు చూసినట్టయితే ఇవాళ మనం క్యాల్కులేషన్ చేసినట్టయితే ఒక మినిమం వేజ్ ఎంత ఉండాలి, థర్టీ ఫైవ్ థౌజండ్ ఉండాలని కన్జ్యూమర్ ప్రోడక్ట్ ప్రైస్ రేటు చెప్తూ ఉన్నది. కన్జ్యూమర్ ప్రైస్ నిత్యావసర వస్తువులన్నీ క్యాలిక్యులేట్ చేస్తే ఒక కుటుంబానికి ముగ్గురు వ్యక్తులు అనుకున్నట్టయితే వాళ్ళందరికీ కనీసం అవసరాలు తీర్చడానికి ఒక నెలకు ముప్పై ఐదు వేలు అవసరం ఉంటుందని ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కలు చెప్తున్నాయి. కానీ ఇవాళ ఎంత ఉన్నది? పంతొమ్మిది వేలు మినిమం వేజ్ ఉన్నది. వీళ్ళకి రావాలనుకునే వాళ్ళు ఈ పంతొమ్మిది వేలతో నేను ఎట్లా బతుకుతా అనుకున్నాడు ఏం చేస్తాడు, ప్రైవేట్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకు అట్లా పోతున్నారు? ప్రైవేట్లో ఎంత కష్టపడితే అంత వేతనం అనేటువంటిది పెరుగుతూ ఉన్నది. దాంతోపాటుగా గౌరవం కూడా ఎంత పై పోస్ట్ అయితే అంత గౌరవం ఉంటుంది. ఇక్కడ ఎంత చదువుకున్నా గంతే ఉన్నది జీతము. అట్లాగే ప్రమోషన్ ఛానల్ అనేటువంటిది లేదు, ఎందుకంటే సర్వీస్ రూల్స్ లేవు. దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి రావడానికి ఉపాధి కోసం వచ్చే వాళ్ళ సంఖ్య పెరిగింది. మళ్ళా బయట మంచి ఉద్యోగం దొరకంగానే దీనికి రాజీనామా చేసి పోతూ ఉన్నారు. ఈ సిస్టమ్ అనేటువంటిది పోకూడదు. ఆసక్తితో వచ్చే వాళ్ళనే తీసుకోవడం అనేటువంటి, ఫిల్టర్ చేసి తీసుకోవడం అనేది ఒక పద్ధతి అయినట్టయితే, మోల్డ్ చేయడం కూడా అట్లాగే ఉండాలి. విద్యారంగంలో వాళ్ళకు పిల్లలకు ప్రాథమిక స్థాయి నుంచి వెళ్ళి టీచర్ అయితే గిట్ల గౌరవం ఉంటుంది, టీచర్ అయితే కుటుంబాలను ఇట్లా బాగుపరుస్తారు, సమస్యలు పరిష్కారం చేస్తారు. వాళ్ళకు మోటివేట్ చేస్తే ఏమవుతుందనంటే ఆ పిల్లలు కూడా ఇంజనీరో డాక్టరో అనేదానికంటే అందరు డాక్టర్లే అందరు ఇంజనీర్లు అంటే ఎట్లా సమాజంలో సమాజాన్ని మోల్డ్ చేసేది ఎవరు అసలు? ఉపాధ్యాయుడు కదా. ఈ ఆలోచన విధానం అనేటువంటిది ఎక్కువ పోవట్లేదు. అది రెండు రకాలుగా, ఒకటి ఆర్థికం, రెండోది గౌరవం. ఈ రెండు కూడా ప్రభుత్వం కల్పించడం లేదు. దీంతో అయ్యే వాళ్ళ సంఖ్య తగ్గిపోతున్నది, వచ్చిన వాళ్ళు నిలువరించడం లేదు. ఉదాహరణకు గురుకుల టీచర్లు సెలెక్ట్ అయిన వాళ్ళు గురుకుల టీచర్లు ఉండరు, ఎందుకంటే ఆ పని విధానము, దానికి సంబంధించిన వేతనము, ఆ పనికి తగ్గ వేతనం లేదు అనేటువంటి దానిలో పోయి పనిచేసిన వాళ్ళకి అర్థమైన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఆ పై పోస్ట్ లెక్చరర్ జనరల్ కాలేజీలలో లెక్చరర్ వచ్చిందనుకో అందులోకి పోతాడు, లేదా ప్రైవేట్ కాలేజీలో ఇంతకంటే జీతం ఎక్కువ ఇచ్చిందనుకో సెక్యూరిటీ లేకపోయినా అందులోకి పోయేటువంటి పరిస్థితి ఆలోచన చేస్తారు. కనుక వీటన్నిటిని ఆలోచన చేసి మోటివేషన్ అనేటువంటిది ఉండాలి. అట్లాగే ప్రభుత్వం కూడా దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేసే పరిస్థితి ఉండాలి.